ఓం. చాగంటి వెంకట గారికి నమస్కారం. నా పేరు హరిబాబు, చెన్నై నుంచి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం నేను చెప్పదలుచుకుంటున్న విషయం రామాయణంలోని అతి ముఖ్యమైన సీతాహరణం సన్నివేశం గురించి విశ్లేషకులు కానీ పౌరాణిక ప్రచారకర్తలు కానీ అస్సలు పట్టించుకోలేదని అనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు 17వ సర్గ నుంచి చూస్తే, లెక్కగట్టి చూస్తే 36 సర్గలలో ఉంటుంది. శూర్పణఖ రంగప్రవేశం నుంచి జటాయువు రావణాసురుడితో యుద్ధం చేసే వరకు గల సన్నివేశాలు 36 సర్గల్లో విస్తరించిన సీతాహరణంలో అనేక రకమైన అంతరులను నేను అబ్జర్వ్ చేశాను. మొదటిది అందులోని పాత్రధారులు. శూర్పణఖ. శూర్పణఖ యొక్క భర్త విద్యుజ్జిహ్వుడు, వాడిని దుష్టబుద్ధి అని కూడా మారుపేరు. ఎందుకు అంటే వీళ్ళు కాలకేయ దానవులకు సంబంధించిన జాతి వాళ్ళు. అయితే శూర్పణఖని పెళ్లి చేసుకుని రావణాసురుడికి బావమరిదయ్యి ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడే రావణాసురుడు అందరినీ జయించే దురదలో ఈ వీళ్ళను కూడా చంపేస్తాడు. ఆ కుట్ర వలనో లేకపోతే అంతకుముందే వాడికి దుష్టబుద్ధి అనే పేరు ఉండడం వలన రావణాసురుడి మీద తిరుగుబాటు చేస్తున్నప్పుడు వాడిని చంపేస్తాడు. అప్పుడు శూర్పణఖ నా సంగతి ఏంటి అంటుంది. అయితే దండకారణ్యం నీకు ఇచ్చేసాను పో అంటాడు. సరే, అది ఇక్కడికి వచ్చి మహాజనానికి మరదల పిల్ల అని రేలంగి అన్నట్టుగా పుట్టింటోళ్ళు తరిమేశారు, జుజ్జుం జుజ్జుం టైపులో రెచ్చిపోతూనే ఉంది. దాని కర్మకి, రావణాసురుడి కర్మకి, రావణ మొత్తం రాక్షస జాతి కర్మకి ఒకనాడు రాముడు కనిపించాడు, మహా అందగాడు. సరే, కాముకులకి మగవాళ్ళైనా రావణాసురుడు సీతను చూసి ఎలా పడిపోయాడు, అది రాముడు చూసి పడిపోయింది. అక్కడ జరిగిన గొడవ, ముక్కులు కోయించుకోవడం, మన ప్రచారకర్తలు సినిమా వాళ్ళు చూపించింది అయితే ముందు ఖరదూషణాదులతో రాముడి మీద యుద్ధానికి పోయిన వాళ్ళు చచ్చాక డైరెక్ట్గా రావణాసురుడి దగ్గరికి వచ్చేసింది. అప్పుడే రావణాసురుడు సీతను చంపడం, సీతను ఎత్తుకురావడానికి ప్లాన్ వేశాడు అని చెప్తారు. కానీ రామాయణంలో అసలు మూల కథలో చూస్తే రావణాసురుడు మారీచుడి దగ్గరికి ఈ అబ్డక్షన్ ప్లాన్తో రెండుసార్లు వెళ్తాడు. మొదటిసారి వెళ్ళడం అనేది ఖరదూషణాదులు ముగ్గురు ఒకేసారి, ఇద్దరు ఒకేసారి రాలేదు. ఖరుడు, త్రిశిరుడు, దూషణుడు వరుస వరుసలుగా అందరూ చచ్చిపోయాక అప్పుడు శూర్పణఖ రావణాసురుడి దగ్గరికి వస్తుంది. వీడిని కూడా చెప్పాలి.
ఈ మధ్యలో అకంపనుడు అని రావణాసురుడు దూత ఒకడు, ఖరుడు చనిపోయి దూషణుడు వెళ్ళే ముందు అనుకుంటాను, వెళ్ళి గూఢచారి, మంత్రి కమ్ గూఢచారి, అతను చెప్తాడు ఈ ఇక్కడ జరిగిన విషయాలనే చెప్పంగానే శూర్పణఖని ముక్కులు చెవులు కోయడం కూడా చెప్పేసరికి రావణాసురుడు కోపం చేసి నేను ఇప్పుడే వెళ్ళి చంపేస్తాను అంటే, వద్దు నాయన, ఆయన చాలా మహావీరుడు అని పొగిడి రావణాసురుడు కూడా భయపెట్టి, అట్లా కాదు, రాముడి దగ్గర ఒక అందమైన భార్య ఉంది, ఆవిడని ఎత్తుకొచ్చేయి, అప్పుడు సీత భార్య లేని రాముడు దుఃఖపడి విచారంతోనూ కుంగిపోతాడు అని సలహా ఇస్తాడు. ఇక్కడ you forcefully abduct his wife when she is in solitude and indeed Rama will not exist bereft of Sita. Akampana advised Ravana in this way అనేది 31వ సర్గ 31వ శ్లోకం. అంటే రావణాసురుడికి శూర్పణఖ రాకముందే తన దగ్గరికి సీతను ఎత్తుకెళ్ళనే ప్లాన్ వచ్చింది. ఆ ప్లాన్ వేశాడు, మారీచుడి దగ్గరికి వెళ్ళాడు. అయితే ఇక్కడ మారీచుడు చాలా చక్కగా ఓపికగా అంతా వివరించి చెప్తాడు. కాకతాళీయం అని, ఇదేదో కాకతాళీయంగా జరిగిపోయిన సంఘటన అని మర్చిపో, ఇంటికి వెళ్ళి హ్యాపీగా నిద్రపో అంటే పాపం రావణాసురుడు కూడా అలాగే వాడు చెప్పిన మారీచుడు చెప్పిన మాటలన్నీ చక్కగా విన్నాడు. ఇంటికి వచ్చేసాడు, ముసుగుదని పడుకున్నాడు. తర్వాత ఖరదూషణాదులు అంతా అయిపోయిన తర్వాత అందరినీ ముంచేశాక రావణాసురుడిని కూడా ముంచాలని చెప్పి శూర్పణఖ బయలుదేరి, కాకపోతే అకంపనుడు రహస్యంగా చెప్పాడు కాబట్టి సర్దుకున్నాడు. ఇక్కడ శూర్పణఖ ఏం చేసిందంటే, వీడు మంత్రులతో సభలో ఉండగా పబ్లిక్ డయాస్ మీద సభలోకి వచ్చేసి గొడవ చేసింది. అప్పుడు కనుక ఒప్పుకోకపోతే తన పరువు పోతుంది, చెల్లెలు నిలదీస్తుంది, అందరిలో వచ్చి పడింది, తనని డిమాండ్ చేస్తుంది. ఒక రకంగా రావణాసురుడు తప్పనిసరి అంటే ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అన్నట్టు శూర్పణఖ చేతిలో ఇరుక్కుపోయి తన చావు తెచ్చుకున్నాడు. ఇలా ఉంటుంది కథ అక్కడ. తర్వాత మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు ఈసారి మారీచుడు మర్యాద వదిలేసి చావు తిట్లు తిడతాడు. ఆఖరికి వెళ్ళకపోతే నిన్ను చంపేస్తాను అంటే అది ఎలాగో జరుగుతుంది, నేను నువ్వు కలిసి సీతను ఎత్తుకొచ్చిన తర్వాత నేనుండను, నువ్వు ఉండవు, లంక ఉండదు, రాక్షసులు ఉండరు అని అయినా పర్లేదు అంటాడు రావణుడు. అలా వచ్చిన మారీచుడిని చూసినప్పుడు సీత చాలా ఆశ్చర్యంగా బిహేవ్ చేస్తుంది. ఇక్కడ మనం ఇక్కడ జరిగిన ఈ ముగ్గురు ప్రవర్తన కొంత అసహజంగా ఉండటం వలనో ఏమో దానిని అలౌకికానికి అంటగట్టేసి ప్రచారకర్తలు, జీయర్స్వామి లాంటి వారు ఇదంతా ఒక సెలెస్టియల్ ప్లాన్ ప్రకారం జరిగింది, వాళ్ళు కూడా అది తెలుసుకునే తమ అవతార కార్యక్రమాన్ని నిర్వర్తించాలి అనే అంతా తెలిసిపోయి, అంటే వాళ్ళంతట వాళ్ళే సీతాహరణం జరపడానికి ఆ ముగ్గురు కూడా, సీత, రాముడు, లక్ష్మణుడు కూడా దాన్ని నడిపించడానికి రావణుడి వైపు నుంచి తను ప్లాన్ వేస్తే వీళ్ళు కూడా కౌంటర్ ప్లాన్ అంటూగా ప్రవర్తించారు అనే రకంగా చెప్పడానికి పనికొచ్చేలా ఉంటాయి అక్కడ సన్నివేశం. ఎలా అంటే మారీచుని చూడగానే సీత మామూలుగా మనం భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కూర్చుని కొంతమంది పెడగా మాట్లాడుకుంటున్నప్పుడు ఒకరు ఏదన్నా ఆశ్చర్యకరమైన విషయాన్ని చూస్తే మళ్ళీ మళ్ళీ పిలిచి వాళ్ళని ఇక్కడికి రమ్మని వాళ్ళకి అది చూపించేటట్టుగా ఉంటుంది సీత ప్రవర్తన. లక్ష్మణుడు చూడగానే మారీచుడిని గుర్తుపడతాడు. మారీచుడి గురించి తెలుసు కూడా, వాళ్ళు తిరుగుతున్నప్పుడు ఇదే అడవిలో తపస్సు చేసుకుంటున్నాడని వాడి బుద్ధి తెలుసు. మాయారూపం అని, మాయారూపంతో ఇదివరకు చాలామంది రాజుల్ని ఇలాగే సంహరించాడు అని లక్ష్మణుడు చెప్తాడు. కానీ ఆ లక్ష్మణుడు చెప్పినప్పుడు సీతారాముడు కూడా ఒక రకంగా నవ్వులాటగా తీసుకోవడము, సీతకేమో లక్ష్మణుడు చెప్పిన మాటలని సుచిస్మిత అంటే లక్ష్మణుడు మాటలని నవ్వుతూ జవాబు చెప్పడము, అంటే ఒక రకంగా అక్కడ రాముడు సీత ప్రవర్తించినది చిన్నపిల్లాడు హఠాత్తుగా పెద్దరికం తెచ్చుకుని పెద్దవాళ్ళ మీద పెత్తనం చేస్తున్నట్టుగా మాట్లాడేది పెద్దలు ఎలా ప్రవర్తిస్తారో అలాగా అలాంటి ప్రవర్తన చూపిస్తారు రాముడు సీత కూడా. అయితే ఇక్కడ విచిత్రమైన సన్నివేశం ఏంటంటే ఆ సన్నివేశంలో జరిగింది ఇప్పుడు వరకు మన వాళ్ళు సీతయే ఈ మాయలేడిని చూసి బాగా విపరీతమైన ఆసక్తి చూపించి తనే తొందర పెట్టింది అన్నట్టుగా చెప్తున్నారు, ఉంటుంది జనరల్గా ఇప్పుడు ఉన్నది. కానీ నేను అక్కడ సన్నివేశాన్ని ramayanam.netలో చూస్తున్నప్పుడు సీత కన్నా రాముడే ఎక్కువ హుషారు పడినట్టుగా కనిపిస్తుంది. ఆయనకి దర్భాసనం మీద కూర్చోవడము, కృష్ణాజనము చాలా మెత్తగా ఉండడం, ఆ సుఖం గురించి ఆయన ఎక్కువ ఆలోచించాడు అని అన్నట్టుగా ఉంటుంది. అదే కాకుండా మనకి రఘువీర గజలో కూడా ఈ చీరబృదనవరోధ అని ఒక క్లాజ్ వస్తుంది. అంటే జంతువులని వాటిని చీల్చి వాటిని చీరలుగా ధరించే ఆసక్తి ఉన్నవాడా అన్నట్టుగా ఉంటుంది. అడవుల్లో కూడా ఆయన సహజంగా రాజకుమారుడు కాబట్టి సుఖాసనాలు, మెత్తదనం వాటిని కోరుకొని తను ఆసక్తి చూపించి వెళ్ళినట్టుగా ఉంటుంది అక్కడ. అయితే ఇక్కడ మారీచుడి ప్రవర్తన కూడా నాకు ఒక కొత్త అనుమానం వచ్చింది, ఒక సరదా అనుమానం. అదేమిటంటే మారీచుడు రావణాసురుడిని ఎన్ని విధాలుగా చెప్పినా కానీ విననప్పుడు, అతను చంపేస్తాను అన్నప్పుడు అతనికి గనక కొంచెం తెలివితేటలు, అతను తెలివైన వాడే మారీచుడు, కౌంటర్ ప్లాన్ వేసి ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళని మోసం చేసి ఈ వీళ్ళని సీతాహరణం జరిపించడానికి బదులుగా వాళ్ళు అతను అప్పటికే మంచివాడిగా మారిపోయాడు కాబట్టి రాముడికి ముందు కనపడి ఇలా రావణాసురుడు మిమ్మల్ని ఈ విధంగా కుట్ర చేసి మీ మీద డైరెక్ట్గా యుద్ధానికి రాకుండా కుట్రలు చేసి మిమ్మల్ని బలహీనపరచాలనుకుంటున్నాడు అని కనుక చెప్తే అసలు అప్పుడే కాదు, వనవాసం అంతట్లోనూ సీతాహరణం జరిగేది కాదు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అక్కడ రాముడు, లక్ష్మణుడు, సీత మారీచుడిని చూశారు. మారీచుడే తమను ఏదో ఇబ్బంది పెట్టడానికి దుర్మార్గాలు చేస్తున్నాడు అనుకున్నారు, కానీ అది రావణాసురుడి ప్లాన్ అని అనుకోలేదు. అనుకుని ఉంటే జాగ్రత్తలు తీసుకున్నాడు. ఎందుకంటే వాళ్ళందరూ ముగ్గురు రాజనీతి తెలిసిన వాళ్ళే, శత్రువుల్ని ఎలా ఎదుర్కోవాలి. దీనికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే వాళ్ళు రుజువర్తనులు కాబట్టి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే రావణాసురుడికి ఖరదూషణాదుల్ని చంపడంతో రావణాసురుడి కోపం వస్తుందని తెలుసు. రావణాసురుడి నుంచి వాళ్ళు డైరెక్ట్ అటాక్ కోసం ఎదురు చూస్తున్నారు, కానీ ఇట్లా నీచమైన ఎత్తుగడల్ని అటువైపు నుంచి ఊహించలేదు వీళ్ళు. అదే మారీచుడు కనుక చెప్తే రావణాసురుడు ఈ ప్లాన్ మీద నన్ను ఒప్పించాడు, కానీ నాకు మనసు ఒప్పలేదు, మీకు చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అంటే తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. కాబట్టి ఇక్కడ జరిగింది ఏంటంటే నాకు వచ్చిన తమాషా ఊహ, రావణవధ అనేది ఆ ఋషులు అందరూ ప్లాన్ వేసి రాముణ్ణి అయోధ్య నుంచి అడవులకు తీసుకొచ్చారు దేవతలు కలిసి. కైకకి రహస్యంగా రేపు నువ్వు రాముడిని అడవులకు పంపించాలని చెప్పారు అని అలా కాకుండా మారీచుడి వల్లనే జరిగింది. మారీచుడు ప్లాన్ అది. ఎందుకంటే అక్కడ తను రెండు ప్రయోజనాలు ఆశించాడు. ఎలాగూ తను తపస్సు చేసుకుంటున్నాడు, రాముడి చేతిలో చచ్చిపోతే తనకు మోక్షం వస్తుంది. సీతని కనుక ఎత్తుకెళ్తే రాముడు తప్పనిసరిగా రావణుని చంపేస్తాడు. తను ఇన్ని మంచి మాటలు చెప్పి వద్దురా బాబు అని చెప్తే తనని చావు వైపు పంపిస్తున్నందుకు ఒక రకమైన కక్ష. అతను తపస్సు చేస్తున్నా కానీ రాగద్వేషాలు ఇంకా ఉన్నాయి కాబట్టి అవి పనిచేసి రావణాసురుడు కొంప ముంచడానికి కావాలని మారీచుడి వల్లనే రావణవధ జరిగిందనేది నా అభిప్రాయం. అయితే ఇందులో నాకు ఒక రెండు శ్లోకాలు పంటి కింద తగులుతున్నాయి. సీత రావణాసురుడితో మాట్లాడుతున్నప్పుడు చాలా వాదన జరుగుతుంది. మనకి సినిమాల్లో ఒక రెండు మాటలు చెప్పేసి ఆ తర్వాత వెంటనే భయంకర వికటాట్టహాసం చేసేసి ఆవిడ కళ్ళు తిరిగిపోగానే ఆ మట్టితో సహా ఎత్తుకెళ్ళిపోయాడని ఆకాశంలోకి చెప్తారు. కానీ అక్కడ సీత ఒక మాట అంటుంది.
మీరు భోజనం మొదట 30 ముందు సర్గలోనేమో సీత బ్రాహ్మణ వేషం రాగానే పిలిచి మర్యాదగా కూర్చోబెట్టి దర్భాసనం ఇదిగోండి దర్భాసనం, ఇది భోజనం, ఇక్కడ నీరు ఉంచాను, మీరు విశ్రాంతిగా భోజనం చేయొచ్చు అని చెప్పి తర్వాత సర్గలో అంటే చివరి సర్గలో వాళ్ళ ఆఖరి సంభాషణలో మా భర్త వస్తారు, వేటకు వెళ్ళారు, వారు మీకు మంచి జింకలని మాంగూస్ అని ముంగెసలని చంపి వాటి మాంసాన్ని మీకు అప్పుడు అవి దొరుకుతాయి అనే మాట చెప్తుంది. ఇక్కడ మరి మీరేమో ఇది వేరే వాటిల్లో మాంసము అనే దానికి వేరే అర్థాలు చెప్పొచ్చును అంటున్నారు, కానీ ఇక్కడ డైరెక్ట్గా అక్కడ భోజనానికి కూర్చోబెట్టింది మా భర్త వస్తారు, మంచి జంతువులను వాటిని వేటాడి వాటి మాంసం తీసుకొస్తారు అంటే అది భోజనం కోసమే కదా. మరి ఇక్కడ ఇది ప్రక్షిప్తం అయి ఉండవచ్చు అని అనుకుంటున్నాను, మీ అభిప్రాయం చెప్పాలి. అది అక్కడ ఉంటే మాత్రం మాంసాహారాన్ని సమర్థిస్తున్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే సీత అలవాటుగా అందరు అతిథులకి మాంసాన్ని తీసుకొచ్చి వడ్డించే అలవాటు చొప్పునే రావణాసురుడికి కూడా ఇది ఈ సూచన చేసినట్టుగా ఉంటుంది. అది మీరు అనాలిసిస్ చెప్పాలి. ఇంకొకటి, అకంపనుడు రావణాసురుడి సంభాషణని అనలిస్టులు అంటే సంకలనకర్తలు చెప్తున్నప్పుడు ఒక చిన్న మాట వాడారు. Compiler: all the sages including Agastya have declared to Rama that they have plan to bring Rama to Janasthana only to eliminate the demons of Janasthana, and going further from Janasthana to Lanka and eliminating Ravana is Rama's headache, which happens owing to Sita. ఇక్కడ వాల్మీకి తను వర్ణన ప్రకారం చెప్తున్నా కానీ ఋషుల మాట ద్వారా వచ్చినట్టు కానీ అక్కడ ఉన్న పదం అనీతత్వం ఇమం దేశం ఉపాయేన మహర్షిభిః, మహర్షులు చాలా తెలివిగా ప్లాన్ చేసి ఈ కథ నడిపించారు అన్నట్టుగా ఉంటుంది. ఇది నాకెందుకో కొన్ని అనుమానాలు వస్తున్నాయి ధర్మానికి సంబంధించి. మీరు ఈ విషయాన్ని క్లియర్ చేస్తే బాగుంటుంది. నా ఎక్స్ప్లెనేషన్ ప్రకారం మారీచుడు అకంపనుడు సలహా ఇవ్వటానికి సలహా ఇచ్చి రావణాసురుడు వాళ్ళ వైపు నుంచి వాళ్ళ దుర్మార్గం ఉంది తప్ప మహర్షులు ఇలా ప్లాన్ చేసి రాముడిని ఒక సీత అపహరణకు గురవడం అనే సన్నివేశం వైపు నడిపించడంలో కొంచెం ధర్మ విరుద్ధంగా కనిపిస్తుంది. మీరు అది ఆ వాక్యాన్ని, ఆ శ్లోకాన్ని అక్కడ నేను ముందటి సర్గలో చూస్తే 3:30, 35లో అనిహిత త్వం ఇమాం దేశం ఉపాయన మహర్షివి అన్నట్టు ఇక్కడ కనబడుతున్నది. అనలిస్టులు కూడా డైరెక్ట్గా రెఫరెన్స్ ఇచ్చారు. Thus this sagacious Akampana is plotting to bring Sita firstly, for whom Rama comes conquering Ravana, and then the demons on earth will be eradicated. Without Janasthana, Lanka is nothing but an open door castle. So the sages paved way for Rama through Janasthana to Lanka అని ఈ కంపైలర్స్ చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇప్పుడు పురాణికులు కూడా రాముడికి దైవత్వాన్ని అంటగట్టి అదొక లీలా వినోదంలాగా నడిపిస్తున్నారు. కానీ నా ఉద్దేశంలో అంటే మనం సత్యాన్ని తెలుసుకోవడానికి వాడాల్సిన తర్కం ప్రకారం వాడితే అందులో దోషం ఉంది. ఎందుకంటే ధర్మం అనేది కుట్రలా జరగకూడదు. రాముడు ఆల్రెడీ ఋషులకి మీకు ఏదైనా సమస్య వస్తే నేను తీరుస్తాను, మీకు సహాయం చేస్తాను అని ఈ ఖరదూషణాల కన్నా ముందు కొంతమంది రావణాసురుని రాక్షసుల్ని లక్ష్మణుడు తనకి అడ్డం వచ్చినప్పుడు కొంతమందిని చంపాడు. అలాగే వాళ్ళకు ఒకవేళ రావణాసురుడిని చంపాలి, రావణాసురుడిని చంపేది మాకు పూర్తిగా అంటే డైరెక్ట్గా రాముడిని అడగొచ్చు. అడిగి మాకు ఈ సహాయం కావాలి, రావణాసురుడు కూడా వీళ్ళ రావణాసురుడు వల్లనే వీళ్ళు ఇలా చేస్తున్నారు అని అడిగితే అది ధర్మబద్ధంగా ఉంటుంది. కానీ రాముడికి చెప్పకుండా రాముడి చుట్టూ ఒక కుట్ర పన్ని సీత దుఃఖానికి, సీత రాముడు దుఃఖానికి గురయ్యేలా చేయడం ఋషులకి ధర్మబద్ధం కాదు. కాబట్టి ఆ అనిహిత గురించి మీరు కొంత మీ విశ్లేషణ చెప్పాలి. ఓం.